అంబేద్కర్ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి బాధ్యతలు స్వీకరించారు, అమాత్య హోదా నిర్వహిస్తున్నారు. కానీ ఇప్పుడు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి తమ సొంత వ్యవహారంగా నడుపుకుంటున్నారు. తమకు నచ్చినట్టుగా సాగాలన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. రాష్ట్రం అంతా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అంటూ విపక్షం ఆరోపిస్తుంది. కానీ కర్నూలులో అందుకు భిన్నమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. కర్నూలులో రెడ్ బుక్కు మించి టీజీ భరత్ హవా సాగుతుంది. టీజీ భరత్ ఇష్టారాజ్యంగా నడుస్తుంది. టీజీ భరత్ మాటే వేదం అన్నట్టుగా మారిపోతుంది. పోలీసులంతా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ పరిశ్రమల శాఖ మంత్రి మెప్పు కోసం ప్రయత్నిస్తున్నట్టు కనిపిస్తుంది. చివరికి ఎంతవరకు వెళ్ళారంటే ఒక కవిత రాసినందుకు, కవిత కేవలం కవిత్వంతో తన అభిప్రాయాన్ని వెలిబుచ్చినందుకు ఒక వ్యక్తిని ఉదయం నుంచి రాత్రి వరకు పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు కర్నూలులో. చాలా ఆశ్చర్యం, కవిత రాస్తే నిర్బంధించడమా అంటే కర్నూలులో టీజీ భరత్ అండ్ ఆయన తండ్రి టీజీ వెంకటేష్ నడుపుతున్నటువంటి రాజ్యాంగం అట్లా ఉంది. వాస్తవానికి మొన్నటి వారమే శ్రీ రాయలసీమ ఆల్కనీస్ కెమికల్ సంబంధించినటువంటి కంపెనీ కోసం ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ఆ కంపెనీ ద్వారా ఇప్పటికే వస్తున్నటువంటి కెమికల్స్తో అనేక మంది సతమతమవుతున్నారు, తీవ్రంగా అనారోగ్యాల బారిన పడుతున్నారు, అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలన్నీ ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకురావడం కోసం పలు ప్రజా సంఘాలు ప్రయత్నం చేశాయి. ఆ సమయంలో కేవీపీఎస్, డివైఎఫ్ఐ నాయకుల మీద టీజీ వెంకటేష్ అనుచరులు రెచ్చిపోయారు. అధికారులు పోలీసుల సాక్షిగానే దాడికి పూనుకున్నారు. ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజల అభిప్రాయం వెలిబుచ్చేదానికి అవకాశం లేదన్నట్టుగా సాగారు. ఇక్కడ తమ మాటే చెల్లుబాటు కావాలి, తమ కంపెనీ ప్రయోజనాలకి భిన్నంగా సాగితే ఎవరిని ఉపేక్షించం అన్నట్టుగా దాడులకి తెగబడ్డారు. అలాంటి సమయంలో కూడా పోలీసులు కళ్ళు అప్పగించి చూస్తూ వచ్చారు. ఫిర్యాదు చేసినా పట్టించుకున్న దాఖలాలు లేవు. కనీసం నిందితుడి మీద చర్యలకు కూడా ఉపక్రమించిన పరిస్థితి లేదు. ఈ మొత్తం వ్యవహారాన్ని కవిత రూపంలో తెలియజేసినందుకు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి నిర్బంధించడం అంటే ఏమనాలి? ఇప్పటికే అదే కర్నూలులో పాలు రమణ అనేటువంటి journalist T G Bharat, T G Venkatesh ఇరువురు నడుపుతున్నటువంటి దందాల మీద ఫేస్బుక్లో పోస్ట్ పెట్టి యూట్యూబ్లో వ్యవహారం చాటినందుకు అతని మీద పోలీసుల్ని ఉసుగొల్పారు. రాత్రికి రాత్రి పోలీసులు ఆయన ఇంటికెళ్ళి నానా రకాలుగా బీభత్సం చేశారు. ఆ విషయాన్ని ఆయన వెల్లడించినందుకు గాను ఆయన్ని నిర్బంధించి కేసులు కూడా బనాయించారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు సోషల్ మీడియాలో తన అభిప్రాయం కూడా చెప్పుకునేదానికి సిద్ధపడలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇది అప్పుడు జర్నలిస్ట్, ఇప్పుడు ఒక కవిత రాసిన వ్యక్తి, ఇలా ఎంతమంది మీద ఈ రీతిలో సాగుతారు? యథేచ్ఛగా కేసులు పెట్టి పోలీసులను ఉపయోగించుకుని అందరి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తారు.
కర్నూలు అంటే పూర్తిగా TG Bharat, టీజీ వెంకటేష్కి ఏమైనా ప్రత్యేక రాజ్యాంగం ఉందా? వాళ్ళకి నచ్చినట్టే సాగాలా? వాళ్ళ కంపెనీ ప్రయోజనాల కోసమే అందరూ మాట్లాడాలా? కంపెనీ వల్ల కలుగుతున్నటువంటి నష్టాలని వెలుబుచ్చడానికి అవకాశం లేదా? వాళ్ళ కంపెనీల పేరుతో సాగుతున్నటువంటి దందాలని వెల్లడించడానికి కూడా ఎవరికి అవకాశం ఇవ్వరా? ఇదెక్కడి తీరు? అదే సమయంలో కర్నూలు సిఐగా ఉన్నటువంటి శేషయ్య లాంటి వాళ్ళు ఆ మంత్రి మంత్రి తండ్రి ప్రాపకం కోసం పడుతున్నటువంటి పాట్లు ఏ రీతిలో ఉన్నాయో ఇప్పటికే సిపిఎం నేతలు డీజీపీకి లేఖ రూపంలో కూడా ఫిర్యాదు చేశారు. మరి ప్రభుత్వం పట్టించుకుంటుందా? డీజీపీ స్పందిస్తారా? అలాంటి పోలీసు అధికారుల్ని కట్టడి చేస్తారా? కవిత రాసినందుకే నిర్బంధించేసేటంత పరిస్థితి వచ్చిందంటే ఎలాంటి ప్రజాస్వామ్యం ఉంది? ఏ రీతిని సాగుతుంది? ఎప్పటికైనా పోలీస్ ఉన్నతాధికారులు ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తుంది. కర్నూలు వేదికగా సాగుతున్నటువంటి ఇలాంటి అకృత్యాల్ని అడ్డుకోవలసినటువంటి బాధ్యత ఉంది. లేదంటే మాత్రం కర్నూలులో ప్రజలకు ప్రజాస్వామ్యం కూడా దూరం చేసేదానికి తెగబడుతున్నట్టుగా అందరూ భావించే ప్రమాదం ఉంటుంది. అది అనేక రకాల సమస్యలకి దారితీసిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు. కాబట్టి వీలైనంత వేగంగా ప్రభుత్వ యంత్రాంగం స్పందించాలని, ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఎవరో కొందరు నాయకుల ప్రాపకం కోసం పోలీస్ యంత్రాంగం మొత్తం యథేచ్ఛగా తెగించే పరిస్థితి రాకుండా చూడాలని, చూస్తారని కూడా ఆశిద్దాం.